ప్రకృతి విపత్తులను ఆపగలిగే శక్తి ఎవరికీ లేదని, జరిగిన నష్టాన్ని పూడ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇందుకోసం కేంద్రం నుంచి సాయం కోరామని తెలిపారు. రాజకీయాల కోసం విమర్శలు చేసేవారు చేస్తూనే ఉంటారన్నారు. వారిని పట్టించుకోవాల్సిన పనిలేదన్నారు. ప్రభుత్వ దృష్టంతా ప్రజలకు అండగా నిలవడంపైనే ఉందని పొన్నం స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అధికారులకు విపత్తు నిర్వహణ సంబంధిత ఆదేశాలు జారీ చేశామన్నారు. ప్రభుత్వం, ప్రజలు కలిసి ఈ ఆపత్కాలం నుంచి గట్టెక్కాలని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ప్రకృతి విలయతాండం చేస్తూ ఉన్నప్పుడు మనమే జాగ్రత్త తీసుకోవాలి. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి వర్షాలు పడి ఎక్కువగా విపరీతమైన వర్షాలు పడే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్, శాసనసభ్యులు, పార్టీ మొత్తంగా ఈ యొక్క రీహాబిటేషన్ వాళ్ళకు సంబంధించిన పునరావాస కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. రాజకీయాలు చేసేవాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉంటారు, కానీ ప్రజలకు అండగా ఉండే బాధ్యత గల ప్రభుత్వంగా మేము అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నష్టానికి సంబంధించి ఏ విధంగా పూడ్చుకోవాలో ప్రయత్నం చేస్తా ఉన్నాం. కేంద్రాన్ని కూడా సహకారం అడుగుతా ఉన్నాం. మేము కూడా నియోజకవర్గాల లోపల ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల అబ్జర్వేషన్స్ జరుగుతూ ఉంది. దయచేసి ప్రజల సహకారం అవసరాలు, ప్రభుత్వం ఒకటే చేయడం అనేటువంటిది కాదు. ప్రజలందరూ కూడా ఇటువంటి ఒక విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వానికి అండగా ఉంటూ పరస్పర ప్రజల సహకారం చేసుకునే విధంగా ముందుకు నడవాలని మీకు ఈ యొక్క ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం మీకు పూర్తి స్థాయిలో అండగా ఉంటుందనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.